ఒక అడవిలో కొలను వద్ద కుందేలు జింక మెలిసి ఉండేవి అందులో కుందేలు చాలా చురుకైనదని జింకకు మాత్రం బద్ధకం ఎక్కువని జంతువులన్నీ అంటుండేవి కానీ జింక మాత్రం ఆ మాటకు ఒప్పుకునేది కాదు ఏం కాదు నేను కూడా చాలా చురుకైన దాన్నే అని పోయేది ఒకరోజు ఇదే మాటపైన జంతువుల మధ్య వాదన వచ్చింది కొలనుకు పెద్ద ఆయన ఏనుగు మధ్యలో కల్పించుకుని సరే జింక తాను చురుకైన దాన్నని వాదిస్తోంది కాబట్టి దానికీ కుందేలుకు ఒక పోటీ పెడతాను ఒక పెద్ద దుంపను మన కొలను ప్రాంతంలోనే దాచిపెడతాను దాన్ని ఇద్దరిలో ఎవరు వెతికి తీసుకొస్తే వారే విజేత ఆ దుంప మొత్తాన్ని బహుమతిగా పొందొచ్చు అని చెప్పింది దానికి కుందేలు జింకా సరేనన్నాయి మిగతా జంతువులన్నీ ఉత్కంఠగా చూస్తున్నాయి పోటీ మొదలు కాగానే కాసేపు గబగబా వెతికిన జింకకు అంతలోనే విసుగొచ్చింది అబ్బా ఇంత పెద్ద ప్రాంతంలో ఆ దుంపను వెతకడమంటే కష్టమే అలసిపోయాను ముందు విశ్రాంతి తీసుకుంటా అని ఓ చెట్టు వద్ద కూర్చుండిపోయింది కుందేలు మాత్రం ప్రతి చెట్టునో తుప్పనూ బండనూ వెతికి దుంపను సాధించేసింది తీరా చూస్తే ఆ దుంప జింక కూర్చున్న చెట్టు తొర్రలోనే ఉంది జంతువులన్నీ విజేత అయిన కుందేలు ఉత్సాహాన్ని చురుకుదనాన్ని మెచ్చుకున్నాయి అయ్యో పక్కనే ఉన్న బద్ధకంతో చూడక ఓడిపోయానే అని బాధపడి జింక అప్పటినుంచి తను పద్ధతి మార్చుకుంది